జై. అయోధ్య రాముని జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
బాలాజీ, బాలాజీ, కొద్దిగా వెనక్కి. బాలాజీ.
నమః. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి. మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి. ఏక వై యజమాన ఆయుస్తేజో దదాతి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
లక్ష్మీ నరసింహ స్వామికి వెంకటేశ్వర స్వామికి సత్యనారాయణ స్వామికి సీతామాతాకి
జై. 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 జై శ్రీరామ్.
రా, భాస్కర్. విజయవాడ కదా అది? ఎన్ని కుటుంబాలు ఉంటాయి అక్కడ? రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. భగవత్ప్రియ బంధువులందరికీ కూడా నమస్కరిస్తూ, విష్ణువుకు అధిపతి అయినటువంటి మాసం మార్గశిర మాసం, ధనుర్మాసం. ఈ మాసంలో ఎవరైనా దేవతా సంబంధించినటువంటి విష్ణు ఆరాధన కానీ విష్ణు కైంకర్యాలు చేస్తే వారికి అంతా శుభఫలాలను కూడా కలగజేస్తారని శాస్త్రం చెప్తోంది. అందులో భాగంగానే ఈరోజు లోకహితార్థమై, లోక కళ్యాణార్థమై, లోకక్షేమార్థమై మన కడప జిల్లా మాధవరం ఆరుకుపల్లె గ్రామంలో హరిజనవాడలో సీతారామ లక్ష్మణ సమేత శ్రీ ఆంజనేయ స్వామి యొక్క దేవాలయాన్ని నిర్మించాలని వారు సంకల్పం చేసుకుని 10 సంవత్సరాల ముందు అక్కడ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. కానీ ఆ దేవాలయం నిర్మించిన తర్వాత అక్కడ విగ్రహ ప్రతిష్ట నోచుకోకపోవడము, ఆర్థికమైనటువంటి ఇబ్బందుల వలన ఆ హరిజనవాడలో రామచంద్రమూర్తి ప్రతిష్టా కార్యక్రమం జరగకపోవడంతో మన పుష్పగిరి గిరి ప్రదక్షిణం పెద్దలు గౌరవనీయులైనటువంటి శ్రీ సంటి భారవి గారిని, కన్వీనర్ సంటి భారవి గారితో సంప్రదించి వారి దృష్టికి తీసుకొచ్చిన తర్వాత వారు కడప జిల్లా అర్చక పురోహిత సమైక్య వారికి ఈ యొక్క విషయాన్ని తెలపడం జరిగింది. ఆ తదనంతరం అందరం కూడా ఆలోచన చేసుకుని సనాతన ధర్మంలో ముఖ్యంగా రామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం అందరికీ కూడా ఉండాలి ఒక మంచి ఉద్దేశంతో హరిజన వాళ్ళలో ఆ రాముని వారి ప్రతిష్టా కార్యక్రమం వైభవంగా జరగాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో మేము కూడా దాన్ని తగినటువంటి విషయాన్ని పరిగణనలో తీసుకొని ఆ యొక్క వారికి విగ్రహాలను, రాతి విగ్రహాలను ఇవ్వాలనేటువంటి ఒక సంకల్పంతో మా కడప జిల్లా అర్చక పురోహిత సంఘ సభ్యులైనటువంటి కొప్పటి వరప్రసాద్ శర్మ గారు, త్రివిక్రమ్ భట్టరు, అలాగే సుధీర్ శర్మ గారు, మరి సభ్యులైనటువంటి కిరణ్, వీళ్ళందరి శివ, ఇందరి యొక్క సంప్రదించి విగ్రహాలను ఇవ్వాలని సంకల్పం చేసుకున్న తర్వాత సట్టి భారవి గారికి ఈ యొక్క విగ్రహాలను మా కడప జిల్లా అర్చకపురోహితం మరియు పుష్పగిరి గిరి ప్రదక్షిణం వారి యొక్క ఆధ్వర్యంలో విగ్రహాలు మనం అందజేస్తామని కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అనగా జనవరి 3వ తారీఖు ఈరోజు విశేషంగా శుక్రవారం రోజు ఆ రామచంద్రమూర్తి విగ్రహం అందజేయాలని సంకల్పించి మాకు సంబంధించేటువంటి కీర్తిశేషులు పెద్దలు సుభాష్ సింగ్ గారి జ్ఞాపకార్థమై మరియు కడప జిల్లా అర్చక పురోహిత సమైక్య పుష్పగిరి గిరి ప్రదక్షిణం కన్వీనర్ వారి యొక్క ఆధ్వర్యంలో సీతారామలక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తిని హరిజనవాడలో ఉండేటువంటి ఆ రామాలయానికి వితరణ ఇవ్వాలని, రాతి విగ్రహాలు ఇవ్వాలని సంకల్పం చేసుకుని ఈరోజు వారికి ఆ యొక్క విగ్రహాలను అందజేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా కడప జిల్లా అర్చక పురోహిత సభ్యులకు, ముఖ్యంగా పుష్పగిరి గిరి ప్రదక్షిణం జగన్మాత మారమ్మ దేవాలయ సభ్యులైనటువంటి సంటి భారవి గారు, భాస్కర్ గారు, అలాగే వరప్రసాద్ వర్మ గారు, బాలకృష్ణ, శ్రావణ్ గారు, తులసీశ్వర్ రెడ్డి గారు, వీరందరి కూడా భక్తిభావంతో హరిజనవాడలో ఈ యొక్క రామచంద్రమూర్తిని ఇవ్వాలని ఈరోజు నిర్దేశించుకొని ఆ యొక్క హరిజన వాడకి అక్కడి నుంచి వచ్చినటువంటి మా యొక్క హిందూ ప్రియబంధువులకు ఆ విగ్రహాలను అందజేయడం జరుగుతుంది. వారికి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం కూడా మా ఆధ్వర్యంలోనే త్వరలోనే ఏర్పాటు చేయాలని ఒక మంచి సంకల్పంతో నిర్ణయం తీసుకున్నాము. ఆ గ్రామంలో ఉండేటువంటి పెద్దల యొక్క సహకారంతో ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం మనము శ్రీరామ ఒంటిమిట్ట ఏకశిలాన కూతవేటలో ఉండేటువంటి ఈ యొక్క దేవాలయం చేయాలని మంచి సంకల్పంతో ఒంటిమిట్ట శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల లోపే స్వామివారి యొక్క ఇక్కడ విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం చేయడానికి మేము తగినటువంటి ముహూర్తాన్ని కూడా నిర్ణయించి త్వరలో విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాన్ని కూడా మేము చేయాలని నిర్ణయించుకున్నాం. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ఆ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్ర స్వామి పరిపూర్ణ అనుగ్రహం కలగాలని ప్రార్థన చేసుకుని, ఇటువంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేయడం వలన భగవంతుని దగ్గరికి భక్తుల్ని తీసుకువెళ్ళడం ఒక మంచి కార్యక్రమంగా మేము భావిస్తూ, ఇంత పూర్వం కూడా మునివాహన సేవ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. చిలుకూరులో ఉన్నటువంటి శ్రీ రంగరాజన్ గారు జియాగూడలో అక్కడ ఉండేటువంటి ఒక హరిజన భక్తుణ్ణి భుజాల మీద తీసుకుని అక్కడ ఆలయం ప్రవేశం చేయడం, మన గుంటూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో రంగనాథ స్వామి దేవాలయంలో ఒక హరిజన భక్తుణ్ణి భుజాల మీద కూసుకొని దేవాలయానికి తీసుకెళ్ళడం మేము చేయడం జరిగింది. ఇటువంటి ధార్మికమైన కార్యక్రమాలు సనాతనంలో భగవంతుడికి అందరూ సమానమే. మనలో ఉండేటువంటి కుల వివక్షను తొలగించి భగవంతుడికి అందరికీ కూడా మంచి సద్మార్గం ప్రసాదించాలని, బుద్ధి ప్రసాదించాలని మేము ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. మాకు సహకరిస్తున్నటువంటి మా యొక్క సభ్యులు, కడప జిల్లా అర్చక సభ్యులు మరియు పుష్పగిరి గిరి ప్రదక్షిణ పెద్దలు, సభ్యులు అందరి యొక్క కార్యక్రమంతో ఇటువంటి కార్యక్రమాన్ని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. కావున ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మేము ఎప్పుడు కూడా ముందుండి ఉంటామని ఈ సభాముఖంగా మేము తెలుపుకుంటూ జై శ్రీరామ్. కడప జిల్లా అర్చక సమైక్య మరియు అధ్యక్షుడు విజయ్ భట్టర్ మరియు రాయలసీమ దేవాలయ పరిరక్షణ కన్వీనర్, ఇక్కడ ఉండేటువంటి మా సభ్యులు కొప్పర్తి వరప్రసాద్ శర్మ గారు మరియు సుధీర్ శర్మ, త్రివిక్రమ్ భట్టర్, కిరణ్ గారు మరియు శివ, అందరికి కూడా మేము సాగర్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పుష్పగిరి గిరి ప్రదక్షిణ సభ్యులైనటువంటి పెద్దలు సంటి భారవి, తులసీశ్వర్ రెడ్డి గారు, వరప్రసాద్ గారు, భాస్కర్ వర్మ, బాలకృష్ణ మరియు వాళ్ళ సభ్యులైనటువంటి మిగతా వాళ్ళు, ఆ హరిజనవాడ నుంచి వచ్చేటువంటి ఆ యొక్క గ్రామ పెద్దలందరికీ కూడా మేము ఆ రామచంద్రమూర్తి అనుగ్రహం పరిపూర్ణం కలగాలని ప్రార్థన చేసుకొని భార్య గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు చాలా సుదినం. మాధవరం హరిజనవాడలో ఉన్నటువంటి రామాలయంలో విగ్రహ ప్రతిష్ఠ జరగనందున మేము విజయభట్టర్ స్వామి అర్చక సమాఖ్య అధ్యక్షులకు వారి దృష్టికి తీసుకురావడం, వారు వెంటనే స్పందించి విగ్రహాలను, రాతి విగ్రహాలను దేవాలయంలో ప్రతిష్ఠ చేసే విధంగా ప్రతిష్ఠ కూడా మొత్తం వీరే నిర్వహిస్తారని సభాముఖం తెలియజేయడం జరిగింది. వారందరికీ చాలా ధన్యవాదాలు. అట్లాగే ఇక్కడ గ్రామస్తులు కూడా అందరూ వచ్చినారు, చాలా సంతోషం. వాళ్ళలో రాముడి మీద ఉన్నటువంటి భక్తిభావం మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎంతో నిష్టగా ప్రతి కుటుంబం వారు భాగస్వాములు కావడం, 145 కుటుంబాల వారు, చాలా సంతోషం. ఈ రామనామం యొక్క రామ దేవాలయం ప్రతి గ్రామంలో ఉండాలనేటువంటిది మన సాంప్రదాయంలో భాగము.
1,75,000 విగ్రహాలు అందజేయడం
మొత్తం ఈ విగ్రహాలు, ఈ 4 విగ్రహాలు కలిసి 1,75,000 రూపాయలు
జరుగుతుంది.
అయినాయి. అవన్నీ కూడా స్వామి ఉచితంగా వాళ్ళ దేవాలయానికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అర్చక సమాఖ్య అధ్యక్షులు, సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఎక్కడైనా కూడా ఇలాంటి సమస్యలుంటే మన విజయభట్టర్ స్వామి అర్చక సమాఖ్య అధ్యక్షులు, వారి కమిటీ సభ్యులందరూ కూడా స్పందిస్తారు. అలాగే ఏదైనా ఆపదలో ఉన్నా కానీ, ఇబ్బందుల్లో ఉన్నా కూడా వారికి తగిన ఆర్థిక సహాయము చేయూత ఇవ్వడంలో మన అర్చక సమాఖ్య అధ్యక్షులు, వారి సభ్యులందరూ కూడా ముందుంటారని తెలియజేస్తున్నాము. కాబట్టి భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు కానీ ఇంకా సేవా కార్యక్రమాలు ఏవైనా ఉన్నా కూడా చేయడానికి మనం అందరం కలిసి ఈ సమాజాన్ని హిందూ చైతన్యం దిశగా నడిపిస్తామని తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జాగ్రత్త క్రాస్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పట్టుకోండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
తోసే తోసే.
అయోధ్య రామునికి బాల రామునికి అయోధ్య భూమికి సీతామాతాకి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. వాయుపుత్ర హనుమానికి అంజనీ పుత్ర హనుమానికి పవన సుత హనుమానికి రామ లక్ష్మణ హనుమానికి సీతామాతాకి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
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 సైడ్.